మాట తప్పము మడమ తిప్పము కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెబితే నూటికి నూరు శాతం అమలు చేస్తుంది అని రెండు వేల తొమ్మిదిలో మన్మోహన్ సింగ్ గారు ఏ విధంగా అయితే రుణమాఫీ చేసి చూపించిండో ఈనాడు దేశంలోనే ఆదర్శం కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక గుజరాత్ మోడల్ అంటాడు ఇంకొక ఆయన ఇంకేదో మోడల్ అంటాడు ఇయాల ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది తెలంగాణ రాష్ట్ర మాట ఇచ్చి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి ఎనిమిది నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు ఈ దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్ గా ఈ రోజు మనము నిలబడ్డము వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగని నిరూపించడం రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది రైతును రాజును చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఈనాడు మనం నిరూపించుకున్నాం ఇవాళ దేశంలోనే మనం తలెత్తుకునే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది మీ అందరి సహకారం ఉండాలి ఆనాడు సవాళ్లు విసిరిన వాళ్ళకి నా విజ్ఞప్తి ఒకటే మిమ్మల్ని రాజీనామా చేయమని మేము అడగం ఎందుకంటే మీరు ఎట్లాగో పారిపోతారు మాకు తెలుసు కాకపోతే ఇప్పటికైనా కాంగ్రెస్ మాటిస్తే మాట నిలబెట్టుకుంటుంది సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మాటిస్తే అది శిలాశాసనం ఆ మాట తప్పరు రాజకీయ ప్రయోజనాల కోసం గాంధీ కుటుంబం మాట ఇవ్వదన్న సంగతిని మీరు గుర్తు పెట్టుకోవాలి మీలాంటి మాటలు గాంధీ కుటుంబం ఇవ్వదు ఈరోజు మనమందరం శ్రీ